హలో, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ లంచ్లోకి kakarakaya fry, majiga talimpu చేస్తున్నాను. ఆ రెసిపీస్ మీకు చూపిస్తానండి ఎలా చేయాలో. కాకరకాయలని పొట్టు తీసి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, నేను గింజలు తీసేసానండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ కాకరకాయ ముక్కల్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపి దాన్ని ఒక మీకు టైం ఉంది అనుకుంటే ఒక అరగంట పక్కన పెట్టేసేయండి, లేదంటే ఒక 10 నిమిషాలన్నా వదిలేసేయండి. నెక్స్ట్ బాగా ఇలా కలపాలి కదా, కలిపిన ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం వాటర్ వేసి బాగా ఆ వాటర్ పోయేంత వరకు పిసకాలి అంటారు కదా, ఈ వాటర్ పోయేంత వరకు ఇలా పిసికి ఈ ముక్కలన్నింటిని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుంటే ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది ఉండదన్నమాట, బాగుంటుంది మనకు ఫ్రై. ఈ కాకరకాయ ముక్కల్ని కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసేయండి. వేసేసి మూత పెట్టి కొంచెం సేపు అలా వదిలేసేయండి, అంతే, బాగా మగ్గుతాయి అన్నమాట. నేను kakarakaya fry చేస్తున్నాను కాబట్టి వేడి ఉంటుంది కాబట్టి majiga talimpu కూడా చేస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఫస్ట్ పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు అవి వేగుతున్నప్పుడే మనం ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇది చల్లారే లోపు మనం కొంచెం పెరుగు ఉంటుంది కదా, పెరుగుని చిక్కగానే చేసుకోవాలండి, మజ్జిగ కింద, పల్చగా కాదు, అప్పుడే బాగుంటుంది. మజ్జిగ కింద ఇలా చూసారు కదా, ఇక్కడ నేను బీటర్తో చేస్తున్నాను. కొంచెం వాటర్ పోసుకొని చిక్కగా మజ్జిగలాగా చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీన్వైల్ మధ్యలో ఈ కాకరకాయ ముక్కలు కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి, అందు గురించి అనేసి. పోపు చల్లారిపోయిందనమాట. ఈ మనం చేసుకున్నాం కదా, మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి ఈ పోపు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే ఇప్పుడే మీరు చూసుకోండి, కొంచెం సాల్ట్ సరిపోతే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మళ్ళీ. అంటే గెరటితో బాగా కలుపుకొని ఈ పోపునంతా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మధ్యలో ఈ kakarakaya fry అనేది కలుపుతూ ఉండాలి. మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, మేము ఆయిల్ తక్కువే తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసాను. ఇంకా ఫ్రైకి సరిపడా కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మీకు కావాలి అనుకుంటే మీరు పోపులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు ఆనియన్స్, పోపులు అవి మీరు వేసుకోండి. అంతే, ఇవాళ మా లంచ్లోకి majiga talimpu, kakarakaya fry. Please like, share and subscribe, support చేయండి ఫ్రెండ్స్.